Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజు మన వీడియోలో కేవలం 2 రూపాయలు ఉంటే చాలు ఎన్ని సామాన్లైనా ఇట్టే చకచక కడిగేయవచ్చు. అది ఎలా అనేది చూపిస్తాను, వచ్చేయండి. చూడండి, ఇంట్లోనే మనము ఇలా సామాన్ సోప్ని యూజ్ చేస్తూ ఉంటాము. ఎన్నిసార్లు యూజ్ చేసినా తొందరగా కరిగిపోతుంది. అలానే జల్లి యూజ్ చేసినా కానీ జల్లుతో సహా అలానే జల్దీ అయిపోతుంది సామాన్లు కడగడానికి. చూడండి, ఈ విధంగా ఈరోజు నేను మంచి మ్యాజిక్ లిక్విడ్ని చూపిస్తున్నాను. ఇది ఒక నెల కానీ తయారు చేసుకుని పెట్టుకోవచ్చు, ఇంట్లోనే ఉండే వస్తువులతో తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను హాఫ్ లీటర్ వాటర్ తీసుకుంటున్నాను. ముందుగా చెప్పిన 2 రూపీస్తోనే సామాన్లు తోమొచ్చు అని చెప్పాను కదా, ఇదే 2 రూపీస్ షాంపూ తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ షాంపూ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ షాంపూని యూజ్ చేసుకుంటున్నాను చూడండి. అలానే నెక్స్ట్ వచ్చి ఒక స్పూన్ అయ్యేంత రాళ్ళుప్పును వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పొడి ఉప్పు కూడా వేసుకోవచ్చు, నైస్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలానే నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ అయ్యేంత వంట సోడా వేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టి మంచిగా వేడి చేసుకొని బాగా ఈ విధంగా పొంగు వచ్చేదాకా ఉడికినివ్వాలి. చూడండి, కేవలం 2 రూపీస్ షాంపూతోనే ఒక 15 రోజులు అయ్యేంత, 15 డేస్ అయ్యేంత లిక్విడ్ని తయారు చేసుకుంటున్నాము. దీన్ని ఇంట్లోనే మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే 1 మంత్ అయ్యేంత కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మంచిగా వేడయ్యి పొంగు వచ్చేంత వరకు ఉండాలి. దీనిలోనే ఒక హాఫ్ లెమన్ తీసుకోవాలి. లెమన్ ద్వారా సామాన్లు అనేది ఎంత జిడ్డు మరకలు ఉన్నా కానీ తొందరగా తొలగిపోతుంది. చూడండి, లెమన్ వేసుకుంటున్నాను. లెమన్ వేసుకొని దీన్ని మంచిగా చల్లారనివ్వాలి. దీన్ని ఒక బాటిల్లో వేసుకుంటున్నాం కాబట్టి చల్లారించిన తర్వాత వాటర్ బాటిల్ అనేది ఖాళీ వాటర్ బాటిల్ ఉంటుంది, దాన్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా తయారు చేసుకున్న తర్వాత చూడండి, మొత్తం చాలా చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఒక వాటర్ బాటిల్లోని వేసుకోవాలి. మంచి లిక్విడ్ అని, మ్యాజిక్ లిక్విడ్ అని చెప్పవచ్చు. దీన్ని ఎన్ని పాత్రలు ఎన్ని సామాన్లైనా మంచిగా నీట్గా తొలగిపోతుంది. దీంట్లో లెమన్ ఉంటుంది, అలానే వంట సోడా ఉంటుంది కాబట్టి ఎంత జిడ్డు మరకలు ఉన్నా కానీ అట్లే తొలగిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి, దీన్ని అలానే 15 డేస్ అయ్యేంత వరకు లిక్విడ్ని మనం ఇంట్లోనే ఉండే వస్తువులతో చాలా మంచిగా తయారయ్యింది. నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది. చూడండి, దీనిలో కొంచెం లిక్విడ్ వేసుకొని ఇలా ఈ విధంగా నేను పాత్రలను కడిగి చూపిస్తాను. రిజల్ట్ ఎట్లా వచ్చిందో చూడండి మీరే.
ఇలా కొంచెం కొంచెం లిక్విడ్ తీసుకొని ఇలా వాష్ చేసుకోవాలి. కొంచెం తీసుకుంటే చాలు, సరిపోతుంది. చూడండి, నురుగు అనేది ఎలా వస్తుంది. ఇది ఒకసారి మీరు తయారు చేసుకున్నారంటే ఖాళీ అయిన వెంటనే మళ్ళీ తయారు చేసుకుంటారు. అంత పవర్ఫుల్ ఉంటుందండి ఈ లిక్విడ్. ఒకసారి ట్రై చేయండి. అలానే చూడండి, బయట మనము సోప్ తెచ్చుకుంటుంటాము సామాన్లు కడగడానికి. అలానే జల్లు కూడా తెచ్చుకుంటుంటాము. అది అనేది జల్దీ ఖాళీ అయిపోతుంది తొందరగా. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు యూస్ఫుల్ అయింది అనుకో, నాకు లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు రావడానికి. చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా మొత్తం సామాన్లను నేను ఈ విధంగా వాష్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ కుక్కర్ను కూడా వాష్ చేస్తున్నాను. కుక్కర్ అనేది వెనకల మొత్తం జిడ్డు మరకలు అనేది అలానే ఉంటుంది. చూడండి ఎంత మంచిగా క్లీన్ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం నేను ఈ విధంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఎంత క్లీన్ అయిపోయినాయండి. చూడండి, కొంచెమే వేసుకున్నాను. ఇన్ని సామాన్లు కాను లిక్విడ్ ఇంకా ఇది ఇంత మిగిలింది. ఈ లిక్విడ్ని అలానే వేస్ట్ కాకున్నట్ల మనం సామాన్లు కడిగి సింక్ అనేది క్లీన్ చేస్తూ ఉంటాము. దీన్ని నిమ్మకాయ వంట సోడా వేసింటాం కాబట్టి సింక్ని ఈ విధంగా క్లీన్ చేసినామంటే స్మెల్ కూడా రాదు. అలానే సింక్ కూడా ఏదైనా గలీజ్ ఉన్నా కానీ తొందరగా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత క్లీన్ అయిపోయింది. మీకే వాష్ చేసి చూపిస్తాను రిజల్ట్ అనేది ఎంత యూస్ఫుల్ అయింది ఈ మ్యాజిక్ లిక్విడ్తోన. ఒకసారి ట్రై చేసి చూడండి అండి. నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.